మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సింగమనేని చంద్రశేఖరరావు గారు చింతల వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతితో పాటు మెమోటోల మొత్తం కూడా అందజేశారు సారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు కల్లా సాంబశివారెడ్డి గారు, కల్లవారిపాలెం.
ఒక్క నిమిషం ఆగు, నేను చేస్తా ఒక రెండు నిమిషాలు.
తీసుకోండి.
అటు నుంచి అటు నుంచి అన్నా మీరు కమిటీ వాళ్ళు రండి, అటు కమిటీ వాళ్ళు ఇదిగో మీరు కమిటీ వాళ్ళు నుంచోండి.
కృష్ణా జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగులు.
వా నాయన నుంచోండి, కమిటీ వాళ్ళు నుంచోండి, కమిటీ వాళ్ళు నుంచోండి.
అన్న లైవ్ వస్తుంది, అడ్డుగా మాకండి, లైవ్ వస్తుంది.
అటు
అన్న మీరు కొంచెం వెనక్కి వస్తే అందరు పడతారన్న నాకు.
రామచంద్ర గట్టిగా కనమే చప్పట్లతో.
అన్న కొంచెం వెనక్కి రా, చేయి పడుతుంది ఫోటోకి.
నిన్న మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు నిన్న మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి
ఏం చేస్తున్నావు నువ్వు? ఏంది ఆడేస్తున్నావు? ఏమిస్తున్నావు నువ్వు? నువ్వేమిస్తున్నావు?
ఈ ప్రోగ్రామ్ అని తీసిలే ఇప్పుడు వరకే అదంతా అంతే.
జత నిన్న మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏం చేస్తున్నావు నువ్వేమి ఇస్తున్నావు అంటున్నా నుంచి
ఈ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు సాధినేని సురేష్ బాబు గారు కొప్పోలు వారు బహుకరిస్తున్న.
వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేయాలి కదా.
క్లాస్ కొట్టాలి గట్టిగా,
నేను కేబుల్ కేబుల్ రిపోర్టర్ నేను.
మరి నేనే చేయి పైకి
బస్సు నుంచో పోలే.
క్లాస్ కొట్టాలి గట్టిగా.
ఒకటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సాధినేని సురేష్ బాబు గారు కొప్పోలు వారు బహుకరిస్తున్నారు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని.
Okay,
Okay, thank you sir. రెండో దామచర్ల జనార్దన్ రావు గారు యూత్ ఫోర్స్, వంశీకృష్ణ గారు జెడ్పీహెచ్ఎస్ చైర్మన్ గారు, జాజుల వంశీకృష్ణ గారు రావాలి sir.
వేరుగా నాది వేరుగా ఉంటుంది. నా టేకింగ్ వేరు, నీ టేకింగ్ వేరు.
Sri Venkateswara ventures,
ముందు వస్తు వస్తున్నారు వస్తున్నారు దప్ప పో పోలే
Damacharla youth force Vamsikrishna గారు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ చైర్మన్ వారు రెండో బహుమతిని కైవసం చేసుకునే వారి చేత మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళం దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకునే క్లాస్ కొట్టాలి.
నుంచోండి.
ఈ బహుమతిని గాజుల వంశీకృష్ణ గారు ఒంగోలు వారు బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని జట్టి శశిధర్ రెడ్డి గారు శశిధర్ రెడ్డి గారు జట్టి శశిధర్ శశిధర్ రెడ్డి గారు అల్లూరు వారు బహుకరిస్తారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, గాంధీ పబ్లిక్ స్కూల్, ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారి బహుమతి. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు కప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం.
మీరేంటి కమిటీ వాళ్ళు ఇవ్వండి, లేదనుకో కమిటీ వాళ్ళు ఇచ్చేసేయండి.
పో కమిటీ వాళ్ళు పో కమిటీ వాళ్ళు పోయినా నువ్వు పో.
మురళి గారు, మురళి గారు
రేయ్ కొండ్రా అటు దగ్గర పో, కమిటీ వాళ్ళు ఇవ్వండి రా. రే పోండి దగ్గర పోండి, రే పోండి దగ్గర కమిటీ వాళ్ళు ఇవ్వండి.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఏముందాడా అంతా నీళ్ళరా ఏమో
ఒక్కసారి కనుమ చెప్పండి మీ క్లాస్. కప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి మూడు వేల మూడు వందల ఆరు అడుగుల ఏడు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని బంకా వెంకయ్య గారి బంకా వెంకయ్య గారు ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల పాత చీరాల
వస్తున్నాడు కానీ
వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకునే క్లాస్ కొనాలి, క్లాస్ కొనాలి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పిల్లా రాంబాబు గారు అల్లూరు వారు బహుకరిస్తున్నారు.
ఓకే.
పిల్లా రాంబాబు గారు ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. కళ్ళ మనూషారెడ్డి గారు, కళ్ళ మనోజ్ రెడ్డి గారు, కళ్ళవారిపాలెం. కళ్ళ మనూషారెడ్డి గారు, కళ్ళ మనోజ్ రెడ్డి గారు, కళ్ళవారిపాలెం వీరి జత రెండు వేల మూడు వేల రెండు వందల ఇరవై ఏడు అడుగుల పదకొండు అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకునే క్లాస్ కొట్టాలి. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని సామంతుల శ్రీకాంత్ రెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. పోతురాజు అంజలి గారు, స్వర్ణ, ఇప్పుడు లాగినటువంటి దాత రండి. స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా, మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుంజేరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నూట ముప్పై ఒక్క అడుగు నాలుగు అంగుళం దూరంలో ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాస్ చూడాలి. ఎనిమిదో బహుమతి మూడు వేల రూపాయల మొత్తాన్ని పులి శ్రీనివాసరావు గారు పులి శ్రీనివాసరావు గారు పులి శ్రీనివాసరావు గారు బ్రహ్మయ్య గారు బ్రహ్మయ్య గారు ఈ బహుమతిని అందజేస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాస్. ఓకేనండి, కార్యక్రమాల గురించి పెద్దలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఇక్కడ.